నిన్న అనగా ది ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల పన్నెండవ తేదీ అర్ధరాత్రి ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహకిషోర్ ఐపీఎస్ సార్కి రాబడిన ఉత్తర్వుల మేరకు special party, S B, local police మేమంతా కలిసి బూరుగుపూడి గేట్ వద్ద ఉన్న ఏబిఆర్ ఇన్ఫ్రా నాగసాయి ఫంక్షన్ హాల్లో రేవ్ పార్టీ అమ్మాయిలు తీసుకొచ్చి పార్టీ చేసుకుంటున్నారన్న ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో ఐదుగురు అమ్మాయిలు, పదమూడు మంది ఆ, ఆ, మగవాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే గుజరాత్ మైక్రో న్యూట్రియంట్స్ కంపెనీకి చెందిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ గోపాలకృష్ణ అనే అతను వీళ్ళందరినీ పురమాయించాడని చెప్పి చెప్పడం జరిగింది. అతను ఆ హోటల్ ఓనర్ అయిన మత్తి ఆ, సత్తి ఆ, బి బామిరెడ్డి అనే అతనికి ద్వారా పద్దెనిమిది వేలకి ఫంక్షన్ హాల్ మాట్లాడుకోవడం జరిగింది. ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత, అమ్మాయిలు వచ్చిన తర్వాత ఇంకో ఐదు రూములు తీసుకుని ఐదు రూములకి కూడా పదిహేను వేలు మాట్లాడుకోవడం జరిగింది. ఆ లిస్ట్ అంతా కూడా వాళ్ళ అబ్బాయి రామిరెడ్డి బుక్లో నోట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఫెడరేషన్ ఫెర్టిలైజర్స్ డీలర్స్ అందరినీ కూడా సెక్యూర్ చేసుకుని ఒక పది మందిని వివిధ ప్రాంతాల నుంచి పాలకొల్లు, ఆచంట, తణుకు, ధవళేశ్వరం, గోపాలపురం వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఫుడ్ అరేంజ్ చేసుకుని మందు తాగుతా, అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తా, అమ్మాయిల్ని రూమ్లోకి తీసుకెళ్లే టైంలో మేము పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. లేడీస్ అందరినీ కూడా ఎగ్జామినేషన్ నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. దీని మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అమ్మాయిలు ముగ్గురు కాకినాడ నుంచి, ఒక ఆమె రంపచోడవరం నుంచి, ఒక ఆమె రాజమండ్రి నుంచి వచ్చింది. గోపాలకృష్ణ సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎవరు ఉన్నారో అతనికి అను అనే అమ్మాయి, కాకినాడ అమ్మాయి పరిచయం. ఆ అమ్మాయిని తీ- తీసుకొస్తే ఆ అమ్మాయి తనతో పాటు నలుగురిని తీసుకురావడం జరిగింది.
సార్, ఇది రేవ్ పార్టీయా సార్ ఇది?
రేవ్ పార్టీ అనడానికి లేడీస్ని తీసుకురావడం జరిగింది అంతే.
గతంలో కూడా ఇక్కడ జరిగినట్టు స్థానికులు చెప్తున్నారు, కరెక్టా సార్ అది?
ఇంతకు ముందు జరిగినట్టు సమాచారం లేదు.
ఇందులో దొరికిన వాళ్ళు ఏమన్నా గతంలో కేసుల్లో ఉన్నారా సార్?
లేరండి.
సార్, అక్కడ రూములో తెచ్చిన మెటీరియల్ అయినా కొంచెం ఆ, వేరే.
వాళ్ళు వాళ్ళ లగేజీలు అవి తెచ్చుకున్నారండి. ఒక కండోమ్స్ ఒక ప్యాకెట్ ఉంటే అది సీజ్ చేయడం జరిగింది. అక్కడ వీళ్ళతో కలిపి సౌండ్ సిస్టమ్ ఎవరు అరేంజ్ చేశారో అతన్ని, ఆ అమ్మాయిల్ని కారులో తీసుకొచ్చిన అతన్ని అతన్ని వీళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని కూడా రిమాండ్కి పంపడం జరుగుతుంది.
సార్, డ్రగ్స్ ఏమైనా ఉన్నాయండి?
కానీ గంజా కానీ అటువంటి ఏమీ లేవండి. ఫుడ్, బ్రాంది అంతే, ఆ రెండే ఉన్నాయి. ఆ అమ్మాయిలు ఉన్నారు. అమ్మాయిలు రూమ్లు బుక్ చేసుకుని వెళ్ళేలోపు మనం అరెస్ట్ చేయడం జరిగిందండి.
అయినా రాకెట్ అయినా జరుగుతుందంటారు కదా?
వీళ్ళంతా కూడా డీలర్స్ అండి. డీలర్స్ అంతా కూడా సేల్స్ ఎగ్జిక్యూటివ్ తన బిల్డప్ చూపించి బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటాక వీళ్ళందరికీ ఫోన్లు చేసి రప్పించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీంట్లో ఆర్గనైజ్డ్ లేదు, ఇంకోటి లేదు,
ఇందులో లోకల్ వాళ్ళు ఎవరు ఉన్నారా సార్?
లోకల్ ఎవరు లేరు.
అంటే ఇక్కడే పెట్టడానికి కారణం?
వీళ్ళకి కన్వీనియంట్గా ఇక్కడ అతను ఓనర్తో ట్వంటీ సెవెంత్ మాట్లాడాడంట. ట్వంటీ సెవెంత్ ఫంక్షన్ హాల్ ఇస్తా అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు కూడా అమ్మాయిలు ఉంటే తప్ప రావంటే ఆ ఫంక్షన్ హాల్ తర్వాత ఒక ఐదు రూమ్స్ తీసుకోవడం జరిగింది. అంటే ఫంక్షన్ హాల్ కమ్ రూమ్స్ అనేది ఇక్కడ అందుబాటులో ఉండటం వల్ల ఇక్కడ రావడం జరిగింది.
న్యూ ఇయర్ వేడుకలు త్వరలో ఉన్నాయి. న్యూ ఇయర్ వేడుకలకి దీనికైనా సంబంధం ఉందా?
దీనికి సంబంధం లేదండి. ఈ సందర్భంగా కోరుకొండ, సీతానగరం, గోకవరం పబ్లిక్ అందరికీ చెప్పేది ఏంటంటే, రానున్న థర్టీ ఫస్ట్ నైట్ ఏ విధమైన ర్యాష్ డ్రైవింగ్లు, తాగి నడపటాలు, ఇటువంటి ఈవెంట్స్ ఏది జరిగినా కూడా వీళ్ళ ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకొని పడతాయి. అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దు. కొత్త సంవత్సరాన్ని సాదరంగా ఆహ్వానించండి.